మొన్నటి సాధారణ ఎన్నికలకు నలభై రోజుల ముందు దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన డాక్టర్ gottipati lakshmi అనతి కాలంలోనే పొలిటికల్గా దూసుకెళ్తున్నారు. ప్రతినిత్యం ప్రజల్లో ఉంటూ వారి బాగోగులు కష్టసుఖాల్లో పాల్పంచుకుంటున్నారు. తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కారానికి కృషి చేస్తున్నారు. నియోజకవర్గంలోని ప్రతి మండలంలోనూ తరచుగా పర్యటిస్తూ తనదైన ముద్ర వేసుకుంటున్నారు. ఒక్క మాట చెప్పాలంటే ప్రజాభిమానాన్ని కూడగట్టుకుంటున్నారు. ఆమె చూపిస్తున్న చొరవ, ప్రదర్శిస్తున్న లౌక్యం రాష్ట్ర స్థాయి పార్టీలోనూ ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెట్టింది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలో స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చవిచూసిన దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి లక్ష్మికి పూర్తి స్థాయిలో అండగా ఉండాలని టీడీపీ అధిష్టానం నిర్ణయించుకుంది. ఆ మేరకు వారికి సమాచారం అందినట్లు తెలుస్తోంది. నామినేటెడ్ పదవి రాష్ట్ర స్థాయిలోనా లేక జిల్లా స్థాయిలోనా అనే విషయంలో అధిష్టానం స్పష్టమైన నిర్ణయానికి ఇంకా రాలేదని సమాచారం అందుతోంది. ఈ నెల ఏడవ తేదీన దొనకొండలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంలో పాల్గొన్న లక్ష్మికి హుటాహుటినా సీఎం chandrababuను కలవాలని సమాచారం అందింది. దీంతో ఇన్ఛార్జి లక్ష్మి, ఆమె భర్త సాగర్, మామ కడియాల వెంకటేశ్వర్లు అందరూ కలిసి అమరావతి వెళ్లి chandrababuను కలిశారు. ఈ సందర్భంగా సీఎం నియోజకవర్గ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. దర్శిలో వైసీపీ ఎమ్మెల్యేగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఉండటంతో పాటు ఆయన తల్లి వెంకాయమ్మ జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నారు. దీంతో ఇద్దరూ కలిసి దర్శి నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి పెట్టి టీడీపీ ఇన్ఛార్జి శ్రేణులను ఇబ్బంది పెడుతున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. దానికి ఉదాహరణగానే గత నెలలో జరిగిన దొనకొండ మండల సర్వసభ్య సమావేశం గురించి చెప్పుకోవచ్చు. ఈ మీటింగ్కి ఎమ్మెల్యే, జెడ్పీ చైర్పర్సన్లు బయట వ్యక్తులను వందలాది మందిని తీసుకుని రావటం గమనార్హం. ఆ సమయంలో మండల టీడీపీ నేతలు ప్రశ్నించడం, తదనంతర పరిణామాలతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న విషయమూ తెలిసిందే. మొత్తం మీద జరుగుతున్న విషయాలన్నింటినీ లక్ష్మి, సాగర్లు సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. నియోజకవర్గంలో ఉన్న ప్రత్యేక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని వారికి పదవి ఇచ్చి ప్రోటోకాల్ సౌకర్యం కల్పించాల్సిన అవసరం ఉందని జిల్లాకు చెందిన కొందరు కీలక నేతలు కూడా సీఎం దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలుస్తోంది. కాబట్టి విశ్వసనీయ వర్గాల ద్వారా అందిన సమాచారం మేరకు జిల్లా స్థాయి పదవి దక్కవచ్చని టీడీపీ శ్రేణులు చెబుతున్నారు. ఇక gottipati lakshmi ఎన్నికల సమయంలో ఏవైతే హామీలిచ్చారో వాటిని పూర్తి చేసేందుకు అడుగులు వేస్తున్నారు. నియోజకవర్గ ప్రజలు తనను ఎమ్మెల్యేగా గెలిపించకపోయినా ఆమె వాటిని విస్మరించలేదు. ముఖ్యంగా దొనకొండ పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు, దర్శిలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు శాశ్వత భవనాల నిర్మాణం, సాగర్ కాలువకు మరమ్మతులు చేపట్టి సాగునీటిని అన్ని ప్రాంతాలకు అందించడం, అలాగే నియోజకవర్గ త్రాగునీటి సమస్య శాశ్వత పరిష్కారంలో భాగంగా అమృత అలాగే జలజీవన్ పథకాలను పూర్తి చేయడం వంటి అంశాలను సీఎం chandrababu ముందుంచారు gottipati lakshmi. వీటిని పూర్తి చేసే విషయంలో సహకారం అందించాలని విజ్ఞప్తి చేయగా chandrababu సానుకూలంగా స్పందించినట్లు gottipati lakshmi కూడా తెలుపుతున్నారు.